హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఈరోజు నేను చేపల ఫ్రై ఎలా చేయాలో నేర్పిస్తాను చూడండి. నేను చాలా సింపుల్గా చేస్తాను. ఫస్ట్ నేను ఫిష్ మొత్తం కడిగేసానండి. మా అమ్మాయి వీడియో తీయమంటే లేట్గా వచ్చేసింది.
వీడియో కోసం మళ్ళీ సాల్ట్ వేయాల్సి వచ్చింది.
సో మళ్ళీ మీకోసం నేను ఇప్పుడు మళ్ళీ కడుగుతున్నాను చూడండి. కల్లుప్పు వేసేసి బాగా కడిగేసేయాలి. కడగతోనే మనం ఇంత వైట్గా వచ్చేస్తుంది. నీట్గా ఉంటేనే వైట్ కలర్లో వస్తాయండి. బాగా త్రీ ఫోర్ టైమ్స్ కల్లుప్పు వేసేసి బాగా కడగాలి. నేను బాగా ఆల్రెడీ కడిగేసాను. మళ్ళీ ఇంకొకసారి మీకోసం మీకు చూపిద్దామని కడుగుతున్నాను చూడండి.
ముక్కలు దగ్గర.
ఇలా బాగా కడిగేసుకోవాలి. ఎంత కడిగితే అంత నీట్గా కనిపిస్తుంది చూడండి చికెన్ పీసెస్ అనేవి. ఇప్పుడు నేనేం చేస్తానంటే ఫుల్గా కడిగేసాను కదా, వేరే ప్లేట్ తీసేసుకొని ఆ ప్లేట్లోకి ఈ ముక్కలన్నీ వేసేస్తున్నాను చూడండి. ఇవన్నీ వేసిన తర్వాత ఏం చేస్తానంటే మొత్తం వాటర్ లేకుండా వేసేసుకోవాలి ఫ్రెండ్స్. అలాగే వేస్తున్నాను చూడండి. మీరు కూడా ఇలానే ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా సింపుల్గా అండ్ ఈజీగా ఉంటుంది. ఫ్రై అయితే ఇంకా రైస్ తోటి కర్రీ తోటి పని లేదు, మంచిగా మనం టీవీ చూస్తూ కూడా తినేసేయచ్చు. దీనిలో కావాల్సి వచ్చేసి పసుపు చూడండి, కొంచెం పసుపు వేస్తున్నాను. పసుపు వేసిన తర్వాత మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ చేసుకొని పెట్టుకున్నాం కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను ఫ్రెండ్స్ చూడండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ సరిపడంత వేసేసుకోండి. మనకి కొంతమంది స్పైసీ కావాలనుకుంటే మసాలా ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి, కొంచెం అనుకున్న వాళ్ళు కొంచెం వేసుకోండి. ఈ అల్లము వెల్లుల్లితో పాటు మళ్ళీ కూడా కారము సాల్ట్ వేయాలి ఫ్రెండ్స్. అదిగోండి నేను కారం వేసేస్తున్నాను చూడండి. అది కూడా అంత సేమ్, మనం స్పైసీ తినేవాళ్ళు స్పైసీ ఎక్కువ వేసుకోండి, వద్దనుకున్న వాళ్ళు మోయినంగా వేసేసుకోండి. నేను కారం వేస్తున్నాను. ఈ కారం వేసిన తర్వాత కొంచెం గరం మసాలా పౌడర్ కూడా వేయాలి ఫ్రెండ్స్. గరం మసాలా పౌడర్ మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకు ఇంట్లో మనం ప్రిపేర్ చేసుకున్న గరం మసాలా ఇవన్నీ వేసేసుకొని బాగా మిక్స్ చేయాలి. మీరు గమనించారో లేదో నేను ఇందులో ఇంకొకటి వేయటం మర్చిపోయాను ఫ్రెండ్స్. మళ్ళీ దాన్ని మీకోసం వేస్తున్నాను చూడండి. ఇవన్నీ బాగా కలిపేయాలి. ఏంటి మర్చిపోయారు అనేది మీరు కనుక నా వీడియో చూస్తున్నట్టయితే మెసేజ్ చేస్తారు నాకు, ఓకేనా? ఏం మర్చిపోయానో మీరే నాకు చెప్పాలి ఫ్రెండ్స్. ఇవన్నీ బాగా వీటికి పట్టేటట్టుగా కలిపేసుకోవాలి, ముక్కలకి పట్టేలాగా కలుపుకోవాలి. కలుపుకొని బాగా కదిలిచ్చేసేయండి, బాగా కలుపుకోండి. అంతా మొత్తం జ్యూసీ జ్యూసీగా ఉన్నదంతా కూడా ఈ మిక్స్ మనం చేసిన మిశ్రమం అనేది ముక్కలకి పట్టేలాగా బాగా దగ్గరికి అయ్యేలాగా కలుపుకోండి ఫ్రెండ్స్. చూడండి నేను ఎలా కలుపుతున్నానో మీరు కూడా అలాగే బాగా కలిపేసేసేయండి, ఉప్పు కారం ఇవన్నీ పట్టేలాగా, ఓకేనా? నేను ఇప్పుడు ఏమైతే మర్చిపోయాను అన్నానో చూసారా, సాల్ట్ వేయడం అనేది మర్చిపోయాను ఫ్రెండ్స్. సో ఇప్పుడు సాల్ట్ వేస్తున్నాను చూడండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ముఖ్యమైనది సాల్ట్, నేను అదే మర్చిపోయాను చూడండి. సాల్ట్ వేసేసి బాగా కలిపేసుకున్నాను కదా, అన్ని ఐటమ్స్ వేసేసాను. అన్ని ఐటమ్స్ వేసేసి బాగా కలిపేసిన తర్వాత బాగా కలుపుకోండి. కలుపుకొని ఇట్లా పెట్టేసుకోండి. టూ మినిట్స్ పెట్టుకున్నా పర్వాలేదు, మళ్ళీ వెంటనే చేసేసినా పర్వాలేదు ఫ్రెండ్స్. చూడండి, నేనైతే బాగా కలిపేస్తున్నాను. ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా పట్టేస్తుంది అనమాట వీటికి. ఇలాగే కలుపుతున్నాను చూడండి. ఎన్నైతే పీసెస్ ఉన్నాయో అన్నిటికీ ఇవి పట్టేసిన తర్వాత చూడండి, నేను చేసింది రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్.